Hey guys, welcome back to our channel. ఈరోజు మనం సాయిబాబా గుడి దగ్గర ఉన్నాము. సాయిబాబా గుడి దగ్గర నుంచి మొత్తం రౌండ్ ఇటు లాయర్పేట ఏరియా మొత్తం వీడియో తీద్దామని బయలుదేరాము. నిన్న మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు లాయర్పేట వీడియోస్ పోస్ట్ చేయమన్నారు, అందుకని ఎక్స్క్లూజివ్ వాళ్ళ కోసమని వీడియో తీస్తున్నాం అనమాట. ఇది మామూలుగా తీయలే. అయ్యో గేటు ఈరోజు మూసేస్తుంది మరి సాయిబాబా టెంపుల్. ఇటు సైడ్ గేటు మూసేశారు, మెయిన్ గేటు. ఇక్కడ చూపించు,
చూపిస్తున్నా.
అలమేలు మంగ దర్గా కళ్యాణం జరిగిన తేదీ అంట. సరేలే.
ఆ గుళ్ళో పెళ్లి జరుగుతుంది అంటలే నాన్న. గుళ్ళో
ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మనకి విజయ డైరీ పార్లర్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ టంగుటూరి ప్రకాశం పంతులు గారి స్టాచ్యూ ఉంది.
చూపిరా.
మళ్ళీ ఇటే వద్దాము. మా వాడిని తీసుకొని రాలేదన్నమాట. ఇందాక వాడిని తీసుకొని ఇటే వచ్చుంటే సరిపోయేది. ఇటు వెళ్దాము కొండయ్య బంక్ రోడ్లోకి. కొండయ్య బంక్ రోడ్డు ఇది.
ఎప్పుడు వెళ్ళలేదు కదా.
ఇది మన కొండయ్య బంక్ రోడ్డు, గోకులం పాల డైరీ అని ఉంది. ప్రథమ చికిత్సా కేంద్రం, కోమలి ఫర్టిలైజర్స్. ఈ లైన్లో ఓల్డ్ హౌసెస్ ఉంటాయి, చాలా పాత ఇల్లులు. ఒంగోలులో పాత ఇల్లులు ఉంటాయి కదా, అవన్నీ ఈ లైన్లో ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ అంటే ఇదంతా ఓల్డ్ ఊరు అనమాట, ఓల్డ్ ఒంగోలు. ఈ చెట్టు కింద ఇంతకుముందు బంకు ఉండేది, కొండయ్య బంకు అని. ఆ బంకు ఇక్కడ ఉండటం వల్ల కొండయ్య బంకు లైన్ అని ఈ లైన్ పేరు అనమాట. అది ఈ లైన్ స్టోరీ. ఇక్కడ చూడండి ఇల్లు, పాత పాత స్కూలే ఇల్లు, స్కూల్ బాగుంది.
ఇది స్కూల్ అనుకుంటా, ఇది కాదు. ఇల్లుని స్కూల్ చేసేసారు.
ఇల్లుని స్కూల్ చేశారు. ఇక్కడ Sridhar college of competitive exams అని ఉంది.
race IIT CID.
IAS చదవాలన్నా, ఐసెట్, మ్యాట్, రైల్వేస్కి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కావాలి అంటే ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారంట. మనం ఇప్పుడు ఇటు వెళ్ళి మళ్ళీ వెనక్కి వద్దాము. ఈ లైన్లో నుంచి అటు వెళ్దాము.
రెడ్డీస్ అంటున్నానా? రెడ్డీస్ అంటే బుల్లెట్ మీద. పో నాన్న, పో పో.
ఈ లైన్లో నుంచి మనం ముందుకు వెళ్ళి అటు రైట్ సైడ్ వెళ్దాము. ఇక్కడ చూడండి, చాలా పెద్ద పెద్ద ఏంటంటే ఉన్నాయి, కాలేజీ, అకాడమీ. ఇక్కడ ఇంతకుముందు రైట్ సైడ్ గుడి ఉంటుంది, లెఫ్ట్ సైడ్. మనం అటు వెళ్ళకుండా ఇటు వెళ్తున్నాము. మనం ఇటు వెళ్తున్నాము, రైట్ సైడ్ వెళ్తున్నాము ఇప్పుడు. కాకపోతే పైకి ఉంది, మా వాడు వెయిట్ చేస్తున్నాడేమో అనిపిస్తుంది. కాకపోతే పైకి వెళ్దాము, స్ట్రైట్గా వెళ్ళి మళ్ళీ మామూలుగా మన రైట్ సైడ్ వెళ్దాం. ఈ ఏరియా అంతా వీడియో తీసి చాలా రోజులు అయింది. ఇంతకుముందు చూసాము. లేటెస్ట్గా అప్డేట్స్ ఏమైనా ఉన్నాయో అని చూద్దామని మళ్ళీ చేస్తాము. ఇది central cafe area. Central cafe ఉంది కదా, ఇది అన్నమాట. సెంట్రల్ కేఫ్ మాత్రం మేనేజ్మెంట్ మారినట్టుంది, కానీ సెంట్రల్ కేఫ్ అలాగే ఉంది చాలా సంవత్సరాల నుంచి. నాకు తెలిసినప్పటి నుంచి ఇట్లాగే ఉంది అన్నమాట. ఇది సెంట్రల్ కేఫ్. మనం ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తున్నాము.
నాన్న, కొండపైకి వెళ్దామా?
వెళ్దామా? మనం ఇప్పుడు కొండ మీదకి వెళ్తున్నాము. మా వాడు అక్కడ ఉంటాడు, కానీ వాడు ఎట్టా మీటింగ్ చేస్తూ ఉంటాడు కదా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, అందుకని వాడిని వెయిట్ చేపిద్దామని ఈరోజు నిశ్చయించుకున్నాము. ఈరోజు కొండపైకి వెళ్తున్నాము. కొండపైన Janata Institute of Medical Sciences gym hospital ఉంది. ఇక్కడ మనకి ఇక్కడ ఇది గోశాల అనమాట. లోపల గోవులు ఉంటాయి, చాలా ఉంటాయి. ఇప్పుడు ఇది చూడండి, ఈ రోడ్డు నుంచి ఇటు కదా కొండ.
వెళ్ళట్లేదు నాన్న. ఇటు. ఇటు.
మనం కొండ మీదకి వెళ్తున్నాం అనమాట.
ఈడ ఒక డేంజరస్ రోడ్డు ఉంటుంది పైకి.
డేంజరస్ ఏముందిలే, మన బండి అంటే ఇంతకుముందు బండి అంటే డేంజరస్.
ఇప్పుడు ఒకటి ఉంటుంది, అది నాకు భయం వేసిద్ది.
ఏం చేయాలి?
అది నాకు భయం వేసిద్ది పైకి.
మనం
అదైతే రౌండ్ తిరిగేదే పెట్టుంటే బాగుంటుంది నాన్న. రౌండ్ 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 తిరిగి పైకి లేదే నాన్న, ఇక్కడ నా భయం వేసిద్ది. అమ్మో ఇక్కడ కాదు, ఇంకా పైకి అనుకుంటా. ఇక్కడ కాదు, ఇంకా పైన. అది ఫాస్ట్గా వస్తారు ముందు నుంచి, ఎందుకంటే టౌన్ ఉంటుంది కదా, వెళ్ళిపోయిద్ది.
ఇక్కడ కూర్చోడానికి బాగుండేది, ఇప్పుడు తీసేశారు అది.
పైకి వెళ్ళాలి ఇంకా.
ఎక్కడ
ఒంగోలు ఇది మొత్తం నాన్న. అది ఇది
కూర్చోడానికి ఉండేదిరా, ఇదంతా తీసేశారు.
ఏది గుడి అదా
గోడలాగా ఉండేది కదా, గోడ తీసే గోడ మనం గోడ పైన డేంజరస్ లేదు, ఏం లేదు, ఇట్లే డేంజరస్.
నాన్న? అది డేంజరస్ రోడ్ అది. అది కాదు, పైకి గుడి, పైకి గుడి నాన్న.
ఇదే అన్నమాట, మనం కొండపైకి వచ్చాము. కొండపైకి వచ్చి ఇట్లా చూస్తున్నాం. ఇక్కడ ఇంతకుముందు కూర్చోటానికి అది బాగుండేది, ఇప్పుడు అది ఏం లేదు. ఇక్కడ కూర్చోటానికి మొత్తం తీసేశారు.
నాన్న నేను బ్రేక్ పట్టుకున్నా,
అందుకని అది అది వదులు వదులు నువ్వు వదులు నువ్వు వదులు.
వదిలాము.
ఇక్కడ ఇది అన్నమాట. ఇక్కడ నుంచి మనకి ఇంతకుముందు రైల్వే అదంతా కనపడేది. ఇంతకుముందు అది బాగుండేది. నేను అది ఉండిద్దేమో కూర్చుందామని వచ్చాను, అది లేదనమాట. ఇంక మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము.
ఆ కొండ దగ్గర డేంజరస్ రోడ్డు ఉంటుంది.
ఇదంతా కొండ. ఇంతకుముందు బాగుండేది కూర్చోటానికి, ఇప్పుడు బాగా. సరే పట్టుకో, ఇంకా వాడు వెయిట్ చేస్తుంటాడు.
ఇంకా వాడు సోది చెప్తా ఉంటాడు, నువ్వు చూసుకో కావాలంటే వాడు సోది చెప్తానే.
అరే వాడేం చెప్పినా చెప్పకపోయినా మన బాధ్యత ఏంది? ఇప్పుడు మీరు ఏం చేసినా నా బాధ్యత నేను చేస్తున్నా అంతే. వాడు ఏదన్నా చేయని, నేను చేసిన పని నేను చేయాలి.
ఆ రోడ్లు ఈడ కాదనుకుంటుంది,
నేను అక్కడే
ఈడ కాదనుకుంటా ఆ రోడ్డు
లేదా ఇది ఉంటే
అక్కడ కాదు అది. అది చాలా పైకి ఉంటుందమ్మా, అది భయం వేసి.
శ్రీగిరి కొండ గుడి చూపి,
అప్పుడు మనం వచ్చాం కదా ఇక్కడికి.
శ్రీగిరి గుడి, శ్రీగిరి గుడి పైకి.
చెట్లు.
మళ్ళీ మనం కిందకి వెళ్ళిపోతున్నాము.
ఇప్పుడు బ్రేక్ వేసుకుంటా వెళ్ళాలి.
పైనుంచి ఇంకా బ్రేక్ వేసుకుంటా కిందకి వెళ్తున్నాము.
బండి ఆపేది.
బండి ఎప్పుడు ఆపకూడదు. ఇలా డౌన్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎవరైనా చిన్నపిల్లలు కానీ ఎవరైనా చూసేటప్పుడు బండి ఆపకూడదు. బండి ఆపితే ఏమవుతుందంటే బ్రేక్స్ సరిగ్గా పడవన్నమాట. కారు కానీ బైక్ కానీ ఏదైనా ఇంజిన్ ఆన్లోనే ఉంచాలి. మనం ఏదైనా పెట్రోల్ సేవ్ చేస్తాం అనుకుంటాం కానీ చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి అనమాట. ఒక్కసారి సడన్గా బ్రేక్ పడదు, అది గుర్తుపెట్టుకోవాలి. అందుకని నేను ఇంజిన్ ఆపలేదు. ఇంజిన్ ఆపకుండా సెకండ్ గేర్లో వెళ్తున్నాను.
తిప్పకుండా
సెకండ్ గేర్లో కూడా వెళ్ళకూడదు.
యాక్సిలరేటర్ తిప్పకుండా.
యాక్సిలరేటర్ తిప్పకుండా ఇంకా అలా వెళ్తున్నాం అన్నమాట కిందకి.
బ్రేక్ వేసుకుంటా యాక్సిలరేటర్ తిప్పకుండా. ఇంజన్ సౌండే వస్తుంది, యాక్సిలరేటర్ సౌండ్ అసలు రావట్లేదు. స్మూత్గా వెళ్తుంది అన్న.
స్మూత్గా వెళ్ళిపోతున్నాం కిందకి. మామూలుగా
భలే ఉంది రోడ్డు.
ఫోర్త్ గేర్ వేస్తున్నాం.
ఫోర్త్ గేర్ వేసినా ఆడుతుంది. ఎన్ని గేర్లు ఉంటాయినా?
అంటే ఆ స్లోలో మనం గేర్ చిన్న గేర్ వేయకూడదు. అందుకని నేను ఫోర్త్
నన్ను ఫోర్త్ ఎన్ని గేర్లు ఉంటాయి? ఫైవా?
నాలుగు.
నాలుగేనా?
ఇది ఈ మసీదు 1987లో కట్టారంట.
1987. ఇంకొచ్చేసాం కిందకి.
ఇది మనం కిందకు వచ్చేసాము. ఇక్కడ గోశాల ఉంది.
గోశాల పైన వెళ్ళిపోయింది.
అదే గోశాల.
కాదు, నా పైన వెళ్ళిపోయింది. అది గుడి దగ్గర కాదు గోశాల.
గుడి దగ్గర కాదురా, కిందరా గోశాల.
అవునా?
వీడియో ఉంటావా కంగారు పడక.
వద్దులే, మళ్ళీ ఎందుకు, మళ్ళీ పై దాకా వదిలేసి.
ఏది? ఏది?
వెనక రోడ్ బైక్ లాగా ఉంది.
ఏది?
ఎలక్ట్రిక్ వెనక.
ఏది ముందు పోతుందా?
వెనక్కి వెళ్ళిపోయిందిరా అంటే మళ్ళీ.
చూడొచ్చు. బైకులు కూడా తయారు చేశారా?
అన్నారు అనుకో.
ఆ?
బైకులు వెయిట్, లైట్ వెయిట్ ఉంటాయి. అది ఎంత ఎంత వెళ్ళిద్దో.
ఎలక్ట్రిక్ స్కూటీ నానా, ఎలక్ట్రిక్ స్కూటీ చూడు. ఎలక్ట్రిక్ అదే పెట్రోల్ స్కూటీ కన్నా ఫాస్ట్ ఉంది ఎలక్ట్రిక్ స్కూటీ. అవును కదా? వెయిట్ ఉంటుంది, వెయిట్ ఉండదు కాబట్టి ఎలక్ట్రిక్ స్కూటీ వెళ్ళిద్ది నాన్న.
సేఫ్టీ ఉండదు.
ఓలా స్కూటీ అది చాలా ఫాస్ట్ ఉంది.
సేఫ్టీ ఉండదు.
ఓలా చాలా ఫాస్ట్ ఉంది. సూపర్ బైక్స్ అన్నా ఫాస్ట్ ఉంది ఓలా. మొత్తం పలగొట్టేస్తున్నారు. ఎర్ర.